నమస్తే, నేను సిరి. Pushpa two ఈవెంట్ అయితే నిన్న చెన్నైలో జరిగింది. అయితే అక్కడ Devi Sri Prasad గారు అయితే బర్స్ట్ అయిపోయారేమో అనిపించింది. ఒకనొక సందర్భంలో తను మాట్లాడిన మాటలు అన్నిటికీ ఆన్సర్ చెప్పాడేమో అనిపించింది. ఇప్పటివరకు వచ్చిన వాటికి ఏవైతే తను బ్యాక్గ్రౌండ్ స్కోర్కి తనను తీసేశారని ఏదైతే ఉందో అవన్నిటికీ కూడా తను ఆన్సర్ చెప్పినట్టు అనిపించింది. ఇంకోటి కూడా కొంత అసహనం ఏదైతే ఉందో అది కూడా వెళ్ళగక్కినట్టు అనిపించింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Pushpa two మాన్య అయితే కొనసాగుతుంది. సో ఊరు ఊరు తిరుగుతూ వస్తున్నారు వాళ్ళు. సో ఈ ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి కనిపించిన Devi Sri Prasad గారు నిన్న కనిపించడం జరిగింది. కానీ ఆ స్టేజ్ మీద తను ఎంత ఫైర్ అయ్యారో మనకు కనిపించింది. అంటే ఇంత ఇప్పటివరకు సోషల్ మీడియాలో చాలా వరకు వచ్చాయి. సో వాటన్నిటికీ ఆన్సర్ చెప్పినట్టు అనిపించింది. సో దీని మీద మీరు ఎలా అనుకుంటున్నారు sir?
D S P so rock star అని సో తనకు తానే ఒక స్టాంప్ పెట్టుకున్నాడు, రాక్ స్టార్ డిఎస్పి అని చెప్పేసి.
డిఎస్పి అని.
సో నా నో డౌట్ తెలుగులో చెప్పాలంటే one of the talented technician, అలాగే హయ్యెస్ట్ పెయిడ్ మ్యూజిషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకడు, ముందు వరుసలో ఉన్నవాడు. మనకు మనకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడు తెలుగు వాళ్ళ వరకు చెప్తున్నా, కీరవాణి గారు, తమను, డిఎస్పి ఈ ముగ్గురు ఫ్రంట్ లైన్లో ఉన్నారు. వాళ్ళ తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా కానీ. అనిరుద్ధ రవిచంద్ర వచ్చిన తర్వాత సీన్లోకి తమిళ్ మ్యూజిక్ డైరెక్టర్. సో వీళ్ళందరికంటే కూడా, తెలుగు వాళ్ళందరికంటే కూడా అతనికి ఎక్కువ ఇస్తున్నారు మన నిర్మాతలు, అనిరుద్ధ రవిచంద్ర. అందుకని ఇవాళ దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్నటువంటి టాప్ టూ మ్యూజిక్ డైరెక్టర్స్లో రవిచంద్రన్ ఉన్నాడు, రవిచంద్ర. సో అది వాస్తవ పరిస్థితి. ఇప్పుడు అతని కోసం తెలుగు దర్శక నిర్మాతలు కూడా అతని కాల్ షీట్ల కోసం వెయిట్ వెయిట్ చేస్తున్నారు, అంటే అతని టైం కోసం. కానీ ప్రస్తుతం అతనేమో ఆ ఇచ్చే పరిస్థితిలో లేడు, వెయిట్ చేయించే పరిస్థితిలో ఉన్నాడు అతను. అతను మ్యూజిక్ కావాలంటే కొంత టైం వెయిట్ చేయాలి, అది పరిస్థితి అతనిది. నిజానికి Devi Sri Prasad చూసుకుంటే అతనికి చేతిలో చేతి నిండా పని ఉందంటే కూడా లేదు. మరి ఎందుకనో అతను ఇన్ టైంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేకపోతున్నాడు అని చెప్పేసి వారు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ని background score Pushpa two music direct background score కోసం తీసుకున్నారు. తమను, Ajaneesh Loknath, అలాగే Sam CS అని అతను, సో కాకి మ్యూజిక్ ఇచ్చే అతను.
అవును సార్. అవును.
సో ఇప్పటివరకు అయితే చేసినంత వరకు అయితే అయిపోయింది మొత్తం టోటల్గా. అసలు డిఎస్పిని తీసేసి అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ని వీళ్ళ ముగ్గురిని ఇంకొక ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లకి పని అప్పగించడంలో సుకుమారు, Allu Arjun పాత్ర ఉందని చెప్పేసి ఈ మధ్య బాగా వార్తలు వచ్చాయి. ఇంకొంతమంది అయితే అసలు త్రివిక్రమే వేలు పెట్టాడు అని కూడా వచ్చింది. మరి అది ఎందుకు వచ్చిందో తెలియదు. అంటే Allu Arjun కి త్రివిక్రమ్ బాగా క్లోజు, సో అందు గురించి ఎప్పుడు కూడా వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి నెక్స్ట్ మూవీ తనే చేస్తున్నాడు, త్రివిక్రమే డైరెక్ట్ చేస్తున్నాడు.
అవునవును.
అందు గురించి అతను కూడా వేలు పెట్టాడు పక్కకు అతను అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో అతని ప్లేస్లో తమన్ రావడానికి త్రివిక్రమ్ కారకుడు అని కూడా రూమర్స్ వచ్చాయి. అది నేను అనుకోవడం అది రూమర్సే. అయితే ఇప్పుడు ఏదైతే ఎక్కువ ప్రచారంలో ఉందో మాత్రం డైరెక్టర్ అండ్ హీరో వాళ్ళకి నచ్చలేదు, అంటే ఆ స్పీడ్గా చేయట్లేదు డిఎస్పి, ఇన్ టైం మనకేమో సినిమా కావాలి, అవుట్పుట్ అంతా ఇన్ టైం కావాలి, అది ఇవ్వలేకపోతున్నాడు, ఆ ఫాస్ట్గా చేయలేకపోతున్నాడు ఉద్దేశంతో ముగ్గురికి అప్పచెప్పారు అని కూడా వచ్చింది, మళ్ళీ ఒకరికి కాకుండా. అయితే ఇప్పుడు ఏదైతే చెన్నైలో జరిగినటువంటి ఆ Kissik song రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో అందులో Devi Sri Prasad మాట్లాడిన మాటలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి, అందరి దృష్టిని ఆకర్షించాయి. సో ఇప్పుడు దాకా మనం అనుకుంటుంది, మనం బ్లేమ్ చేస్తుంది Allu Arjun ని, సుకుమార్ని కాదు, నిర్మాతలు నిర్మాతలే. ఎందుకంటే అతను నిర్మాత రవిశంకర్ని టార్గెట్ చేసుకుని మాట్లాడాడు. రవి గారు, మీరు సాంగ్స్కి అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్కి నేను ఇన్ టైం ఇవ్వట్లేదని చెప్పి నన్ను మీరు బ్లేమ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా ఈ ఈవెంట్కి కూడా ఏంది ఈ టైంలోనే వచ్చేదని చెప్పేసి అడిగారు. నిజానికి నేను ఈవెంట్ స్టార్ట్ అయ్యటానికి ఇరవై ఐదు నిమిషాల ముందే వచ్చాను, కానీ నన్ను బయట ఆపేశారు, అందువల్ల లోపలికి రావటానికి ఇంత టైం పట్టింది అని కూడా అతను అసహనం ఒక వ్యక్తం చేశాడు.
ఇంత
మీరు నన్ను బ్లేమ్ చేస్తున్నారు ఇన్ ఇన్ టైం రావట్లేదని, కానీ అది కాదు అని అతను ఏదైతే చెప్పాడో, నేను ఇన్ టైం వస్తాను, కానీ మీరు నన్ను తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవటంలో నేను నా నేను డీలే చేయటం కాదు అని అతను చెప్పే ప్రయత్నం చేశాడు అనేది వచ్చింది బయటికి. నిజానికి ఈ విషయాలు స్టేజ్ మీద మాట్లాడుకోకూడదు, మాట్లాడితే మళ్ళీ నన్ను మళ్ళీ విమర్శిస్తారు, కానీ చెప్పాలి అని కూడా అన్నాడు.
తన మనసులో మాట చెప్పేసినట్టే అనుకోవచ్చా సార్?
అంటే ఇప్పుడు మామూలుగా వెనక స్టేజ్ వెనక ఎక్కడో చెప్తే, హాఫ్ స్టేజ్ చెప్తే ప్రపంచానికి ఏం తెలుస్తుంది? పోనీ అందరికీ తెలిసేటట్లు స్టేజ్ మీద చెప్దామంటే మళ్ళీ దానికి కూడా నన్నే తప్పు పడతారు అని కూడా తను అది నవ్వుతూనే చెప్పినా దాని వెనక ఇంటెన్షన్ ఒకటి ఉంటుందిగా. అతను అసలు ఆ టాపిక్ తీసుకురావటం వెనక మీరు నన్ను ఇప్పుడు కూడా ఏంది ఇప్పుడా వచ్చేది అన్నారు అనే మాట కూడా అతను చెప్పాడంటే, సో అతను బ్లేమ్ చేస్తున్నారు అనవసరంగా అనేది.
రైట్.
అదేవిధంగా ఇక్కడ మరి ఇప్పుడేదాకా మరి Allu Arjun కూడా వేలెత్తి చూపిస్తున్నారు కదా డిఎస్పిని పక్కన పెట్టి ముగ్గురికి ఇవ్వటంలో అనే విషయంకి వచ్చేటప్పటికి దేవి తన స్పీచ్లో Allu Arjun ని పొగడ్తలతో ముంచెత్తాడు. డార్లింగ్ అన్నాడు, బన్నీ బాయ్ అన్నాడు, my darling my Bunny boy అని ఇట్లా. సో తను బన్నీ గురించి చాలా గొప్పగా చెప్పాడు. సో దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ వచ్చాయి, డిఫరెన్సెస్ వచ్చాయి, ఇద్దరి మధ్య డిస్టెన్స్ పెరిగింది అని ఇప్పుడు దాకా ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆ మాటలతో చెక్ పెట్టేశాడు. అలాగే Allu Arjun తన స్పీచ్లో డిఎస్పిని పొగడతలతో ముంచెత్తాడు. చాలా గొప్ప మ్యూజిక్ ఇచ్చాడు సాంగ్స్కి అని చెప్పేసి అలా అతను కూడా డిఎస్పిని మెచ్చుకున్నాడు. సో దీన్ని బట్టి చూస్తే అతను ప్లేస్లో ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి వేరే మ్యూజిక్ డైరెక్టర్ రావటంలో Allu Arjun పాత్ర లేదు. మరి ఎవరి పాత్ర ఉంది? సుకుమారు లేడు మళ్ళీ యాజ్ యూజువల్గా తను తన పనిలో ఉన్నాడు. సో ఇక్కడ ఒకవేళ సుకుమారు ప్రొడ్యూసర్ అంటే సుకుమారు ప్రొడ్యూసర్కి చెప్తే ప్రొడ్యూసర్స్ వాళ్ళని తీసుకొచ్చారా మ్యూజిక్ డైరెక్టర్స్ని అనే వర్షన్ కూడా ఇప్పుడు వినిపిస్తుంది. లేదు ఇన్ టైం లేదు కాబట్టి వీళ్ళే ప్రొడ్యూసర్సే అండ్ కన్విన్స్ చేసి డైరెక్టర్ని Allu Arjun ని వాళ్ళకి వేరే వాళ్ళకి అప్పచెప్పారు అనేది ఇంకొక వర్షన్. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి నిజం కావాలి. సో మొత్తానికి ఏదైతే ఇప్పుడు దాకా డిఎస్పికి డిఎస్పికి సంబంధించి Pushpa two music ఏదైతే ఉందో అది నిజానికి ఒక రకంగా చెప్పాలంటే డిఎస్పి స్థాయి. ఎందుకంటే one of the top musician కదా, అతన్ని పక్కన పెట్టేసి అతను చేస్తున్న సినిమాకి వేరే వాడిని తీసుకొచ్చి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పచెప్పారంటే అతనికి చాలా నిజానికి చాలా అవమానకరం, అది ఇన్సల్ట్ చేసినట్టే, అది ఇజ్జత్కా సవాల్ అది.
అది ఇన్సల్ట్.
సో నిజానికి అది మరి ఇజ్జత్ తీసేశారు అక్కడ దేవి దేవిశ్రీని. సో అందుగురించే అది అతను ఎంత బ్యాడో, తన మనసులో ఎంత పెయిన్ ఉంటుంది అది, నన్ను పక్కన పెట్టేసి వేరే వాళ్ళని, నేను ఇవ్వకపోతే కదా వేరే వాళ్ళకి ఇవ్వాలి అని మనసులో ఉంటుంది కదా.
అవును.
బట్ అసలు నిజానికి ఇన్ టైంలో పూర్తి చేయకపోవటం కారణమా? లేకపోతే అతను ఆల్రెడీ ఒక వర్షన్ ఇచ్చాడు, అది నచ్చలేదు డైరెక్టర్‌కి అని కూడా వచ్చింది కదా! అందుగురించే వీళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి కూడా.
నచ్చేలాగా చేపించుకోవచ్చు కదా సార్, ఇది కాదు ఇదని చెప్పొచ్చు కదా.
అది. అంటే వాళ్ళు ఎన్ని చేపించినా అది నచ్చట్లేదేమో, అతను క్యాచ్ చేసుకోలేకపోతున్నాడేమో అని అనుకోవచ్చు మరి. సో అందుకని ఏదైనా డైరెక్టర్ దగ్గరుండి చేయించుకోవటమే. రీ రికార్డింగ్ కూడా చేసేటప్పుడు తను కూడా పక్కన ఉంటాడు. డైరెక్టర్ కూడా రీ రికార్డింగ్ జరుగుతున్నంతసేపు తను కూడా టైం స్పెండ్ చేస్తాడు. లేదా డైరెక్టర్ లేకపోయి లేకపోయినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చేస్తే తర్వాత కూడా డైరెక్టర్ చూస్తాడు, ఏంటి ఏమైంది ఏంటి, తను రెగ్యులర్ వర్క్ చూసుకుంటూ షూట్ చూసుకుంటూ మళ్ళీ రాత్రికి వచ్చి ఇది చూసుకునే, ఇది మామూలుగా జరిగిన రెగ్యులర్గా జరిగే ప్రాక్టీసే. సో అలా జరిగిన తర్వాత కూడా అతను నచ్చట్లా, అందుగురించి వేరే వాళ్ళకి అప్పచెప్పారు అనేది ఒక వర్షన్. సో ఇది కూడా బిలీవబుల్గానే ఉంది. సో సుకుమార్కి నచ్చకపోవటం, ఎందుకంటే తన సినిమాకి సంబంధించి అవుట్పుట్ ఏదైతే వస్తుందో అదంతా కూడా సుకుమార్ కనసన్నల్లోనే జరుగుతుంది. అతనికి తెలియకుండా చీమ కూడా అందులో వెళ్ళదు, వేలు పెట్టడానికి లేదు. సో అది అందరికీ తెలిసిందే. సో మరి ఇప్పుడు ఏదైతే డిఎస్పి ప్రొడ్యూసర్ని టార్గెట్ చేసి తన అసహనాన్ని, తన మనసులో ఉన్నటువంటి పెయిన్ని ఆ రూపంలో వ్యక్తం చేశాడు. సో ఇప్పుడు అందరూ కూడా ప్రపంచానికి అందరూ కూడా Allu Arjun ది ఇందులో ఏ పాత్ర లేదు అని అక్కడ Devi Sri Prasad తన స్పీచ్ ద్వారా ఒక క్లారిటీ ఇచ్చేసాడని కూడా బయటకు వచ్చింది.
Right sir.
So అది మొత్తానికి ఒక రిలీఫే Allu Arjun కి, Allu Arjun ఫ్యాన్స్కి. సో వేరే మ్యూజిక్ డైరెక్టర్లు రావటంలో మా హీరో ప్రమేయం లేదు అని ఇప్పుడు ఆ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో దాన్ని ఇప్పుడు Devi Sri Prasad స్పీచ్ ఏదైతే ప్రొడ్యూసర్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడాడో దాన్ని హైలైట్ చేసి కామెంట్లు పెడుతూ ఉన్నారు.
రైట్.
ఆ రకంగా మొత్తానికి డిఎస్పి ఒకదానికి క్లారిటీ ఇచ్చాడు, Allu Arjun పక్కకు తప్పించాడు, కానీ ప్రొడ్యూసర్స్ని అందులో ఇరికిచ్చేశాడు.
ఇరికించాడు.
మరి రేపొద్దున మైత్రి మూవీ మేకర్స్లో వచ్చే సినిమాల్లో మరి డిఎస్పి ఉంటాడా లేదా, మరి దీన్ని బట్టి చూస్తే నాకైతే డౌట్గా కనిపిస్తూ ఉంది.
ఉంటాడా?
మరి చూడాలి మరి రాబోయే రోజుల్లో మైత్రి మూవీ మేకర్స్ అండ్ డిఎస్పి మధ్య ఆ రిలేషన్షిప్ అనేది దీంతో అయిపోతుందా అనేది మరి చూడాలి.
రైట్.